కొత్త ప్రాంతాలు చూడటం ఉత్సాహాన్నిస్తుంది. అందుకోసం పొరుగున ఉన్న జలపాతాలకు, పక్క రాష్ట్రంలో ఉన్న ఆలయాలు, చారిత్రక ప్రదేశాలకు సాధారణంగా వెళ్తుంటారు. తాహతున్న వాళ్ళైతే గోవా లేదా కొడైకెనాల్, శ్రీలంక, ఇండోనేషియా చుట్టి వస్తారు. అప్పటికే డబ్బులు ఖర్చు కావడంతో అలసిపోతారు. ఓ వ్యక్తి మాత్రం ప్రపంచాన్నే చుట్టి వచ్చారు. చిన్నప్పుడు అట్లాస్ గ్లోబ్పై చూసిన ప్రపంచ దేశాలను పెద్దయ్యాక నేరుగా చూసి రావాలనే కలను నెరవేర్చుకున్నారు. వృత్తిరీత్యా అమెరికాలో స్థిరపడిన తెలుగు వ్యక్తి భారత్లోని అన్ని రాష్ట్రాలతో పాటు ప్రపంచంలోని నూట తొంభై ఐదు దేశాలు చుట్టి వచ్చిన ఘనత సొంతం చేసుకున్నాడు.
ఈయన పేరు రవిప్రభు. పుట్టింది ఒడిషా, పెరిగింది విశాఖ, ఉన్నత విద్య అభ్యసించింది హైదరాబాద్, స్థిరపడింది అమెరికా. హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఎంఏ పొలిటికల్ సైన్స్ పూర్తి చేశారు. ఉన్నత విద్య కోసం పంతొమ్మిది వందల తొంభై ఆరులో అమెరికా వెళ్లి ఎంబీఏతో పాటు ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్లోనూ కోర్సులు పూర్తి చేసి ఉద్యోగం సంపాదించారు. ఇరవై ఎనిమిదేళ్లుగా అమెరికాలోనే ఉంటున్నా ఏటా రెండుసార్లు స్వదేశానికి వస్తుంటారు. ప్రయాణమంటే ఇష్టపడే రవిప్రభు ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నట్లు దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు చూసొచ్చారు. ప్రపంచంలోని అన్ని దేశాలు చుట్టి రావడానికి ఇరవై ఏడేళ్లు పట్టింది. ఓవైపు ఉద్యోగం చేసుకుంటూనే ప్రపంచం చుట్టి రావాలనే ఉద్దేశంతో సమయం దొరికినప్పుడల్లా ఓ దేశానికి వెళ్లేలా ప్రణాళిక వేసుకున్నారు.
జాబ్ మెయింటైన్ చేస్తూ, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ కూడా నా గోల్స్ని పక్కన పెట్టకుండా, నా కల ఇది నూట తొంభై ఐదు దేశాలు తిరగాలని. అంటే మొదటి నుంచి ఆ కల లేకపోయినా ఒక పదేళ్ళు లేక యాభై వెళ్దామని, యాభై ఏళ్ళు లేక వంద వెళ్దామని అలా పెంచుకుంటూ మొత్తానికి నూట తొంభై ఐదు దేశాలు అయితే కంప్లీట్ చేసేసి, నాకు తెలిసి తెలుగులో ఎవరు లేరు. పదమూడు కోట్లు పదిహేను కోట్లు జనాభాలోని ఒక్కడే అవడం అంటే కొంచెం స్పెషల్ ఫీలింగ్. అంతేకాకుండా మీకు నెంబర్ చెప్తాను, ఆరు వందల అరవై మూడు మంది అంతరిక్షంలోకి వెళ్ళారు, ఆరు వేల ఆరు వందల మంది మౌంట్ ఎవరెస్ట్ ఎక్కారు. కానీ అన్ని దేశాలు తిరిగిన వాళ్ళు కేవలం రెండు వందల ఎనభై. ఆ రెండు వందల ఎనభై ఎనిమిది వందల యాభై కోట్లలో నేను కూడా ఒకడు అవడం, అందులో ఒక తెలుగువాడు అవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఒకసారి తల్లిదండ్రులతో కలిసి భూటాన్ వెళ్లిన రవిప్రభును అక్కడి భౌగోళిక అందాలు, ప్రజల వేషధారణ, మాట తీరు ఆకట్టుకుంది. దీంతో ప్రపంచంలో ఎన్ని అందాలు దాగున్నాయో తెలుసుకోవాలనుకున్నారు. అందుకోసం ఒక్కో దేశాన్ని చుట్టి రావాలనుకుని సంకల్పించారు. కొన్నిసార్లు చేదు అనుభవాలు ఎదుర్కొన్నారు రవి. సౌత్ సూడాన్లో అంతర్గత ఘర్షణలతో వారం పర్యటన త్వరగా ముగించుకున్నారు. పాలస్తీనా, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతల వేళ పలుమార్లు సందర్శించారు. లెబనాన్ మీదుగా సిరియా వెళ్లే క్రమంలో ఏకంగా అక్కడి ఆర్మీ రవిని అరెస్ట్ కూడా చేసింది.
చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మ ఐదో క్లాస్లో ఉన్నప్పుడు ఒక అట్లాస్ కొనిచ్చారు. అది ఎందుకో అలాగా తెలియకుండానే రోజు అట్లాస్ చూసి ఈ దేశం ఎక్కడుంది, ఇరాన్ ఎక్కడుంది, సిరియా ఎక్కడుంది, ఇరాక్ ఎక్కడుంది అలా చూసి తెలియకుండానే నాకు ఒక ట్రావెల్ అంటే ఇంట్రెస్ట్ జాగృతం అయిపోయింది. క్లైమేట్ మారుతుంటుంది, ఒక దగ్గర మైనస్ ఇరవై ఐదు డిగ్రీలు ఉంటుంది, ఒక దగ్గర యాభై డిగ్రీలు ఉంటుంది. ఎలా మేనేజ్ చేస్తారంటే మరి అదే ట్రావెల్లోని స్పెషాలిటీ. అన్నీ ఒకలా ఉంటే మనమే ట్రావెల్ చేయం కదా, ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎందుకు వెళ్ళడం, ఎంత సేమ్ అయితే. సో డిఫరెంట్ వెదర్ ఉంటుంది కాబట్టి different food, different culture, different habits, different social norm ఉంటుంది కాబట్టి ఎన్ని దేశాలు చేసినా ఇంకా చూడాలని ఆసక్తి పెరుగుతుంది. అదే అన్నీ ఒకలాగా ఒక మనం పది దేశాలు తిరిగి పది దేశాల్లోనే ఒకటే టెంపరేచర్ ఉండి ఒకేలాగా అన్నీ ఉంటే మరి తిరగాలని ఆసక్తి కూడా ఉండదు. కాబట్టి ఈ వైవిధ్యం కోసమే ఆసక్తికరంగా తిరుగుతామట. ఒక్కొక్క దేశం ట్రావెల్ చేస్తున్నప్పుడు మీరు కొంచెం కొంచెం స్కోప్ వైడెన్ చేసుకొని అక్కడ లోకల్ ఫుడ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుంటాం నాన్ వెజ్ లేకపోతే ఉండలేము. చాలామంది నాకు ఈ క్వశ్చన్ అడుగుతారు, నేను యూట్యూబ్లో లైవ్లు చేసినప్పుడు కూడా, వెజిటేరియన్స్కి ఎలాగా అని. ప్రతి దేశంలోని పప్పు దొరుకుతుంది, రొట్టెలు దొరుకుతాయి. నిజంగా మీరు తినాలంటే మీ లిమిటెడ్ స్కోప్ ఉన్నా కూడా ఫుడ్ మేనేజ్ చేసి.
కొన్ని దేశాలకు రవి ప్రభు కుటుంబ సభ్యుల్ని కూడా తీసుకెళ్లాడు. కుమార్తెను ముప్పై మూడు దేశాలు, భార్యను యాభై దేశాలకు పైగా వెంట తీసుకెళ్లాడు. ఆఫ్ఘనిస్తాన్, సిరియా, లెబనాన్, పాకిస్తాన్ లాంటి దేశాలకు మాత్రం ఒక్కడే ప్రయాణం చేశాడు. చివరి దేశంగా వెనిజులా వెళ్లి అక్కడ తొమ్మిది రోజుల పాటు గడిపి అన్ని దేశాలను చుట్టి వచ్చిన ఘనత సొంతం చేసుకున్నట్లు రవి తెలిపారు.
నూట తొంభై ఐదు దేశాలు కావాలంటే ఎన్నో కోట్లు కావాలి. సో అది చేయడం కోసం చదువుకున్న ఉద్యోగం కూడా, ఎందుకంటే ఎవరో మనకి ఇచ్చేది లేదు, మన దగ్గర స్పాన్సర్షిప్లు చేయం, ఏవి ప్రమోషన్స్ చేయలేదు, ఇప్పటిదాకా ఒక్క ప్రమోషన్ చేయలేదు, ఒక్క స్పాన్సర్షిప్ చేయలేదు. కాబట్టి బాగా చదువుకొని మంచి కెరియర్ తెచ్చుకొని ఉద్యోగంలోనే డబ్బులు సంపాదించుకొని అందులోనే మనకు కావాల్సిన నెసెసిటీస్ అన్నీ సమకూర్చుకొని అందులో డబ్బులు కొంచెం సేవ్ చేసుకొని ప్రపంచం అంతా తిరిగాను.
వెయ్యికి పైగా విమానాల్లో ముప్పై లక్షలకు పైగా ఎయిర్ మైళ్లు ప్రయాణించిన రవిప్రభు ఇతర దేశాల్లోని ప్రాంతాలతో పోలిస్తే తెలుగు రాష్ట్రాల్లోనూ ఎన్నో అందమైన ప్రాంతాలు, చారిత్రక ప్రదేశాలు ఉన్నాయంటున్నారు. వాటికి సరైన గుర్తింపు లేకపోవడం వల్ల విదేశీయులు, భారతీయులు ఆశించిన స్థాయిలో సందర్శించడం లేదనేది అభిప్రాయపడ్డారు.